కర్పూరనీరాంజనం.
ఒకటి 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 బయట కూడా గాడ కూడా
అడుగు కొట్టి నువ్వు కొట్టుకురమ్మంటు. రెండు కొట్టమంటున్నా, ఫస్ట్ బండి కొట్టలే. అడుగు చెప్తాను, రమ్మంటాడా? లోపలికి అడుగు.
సహర్ష్ సహర్ష్
సహర్ష్ కుమారస్య సహర్షనామధేయస్య
రాజయ్య ముత్తవా రాజయ్య ముత్తవ్వ
రాజయ్య నామధేయస్య ధర్మపత్ని ముత్తవానాంనీం
సారా.
సమర్పయామి. జై శ్రీమన్నారాయణ. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో గల శ్రీ సీతారామస్వామి ఆలయం పూర్వం కాకతీయ రాజుల పరిపాలన లోపట చివరి రాజైనటువంటి యొక్క ప్రతాపరుద్రుని యొక్క కాలంలో ఆయన పరిపాలన లోపట ఈ యొక్క సీతారామస్వామి ఆలయం కట్టబడి ఉన్నది. ఈ యొక్క తర్వాత రాజుల పరిపాలన తర్వాత నిజాం నవాబు పరిపాలన లోపట మన ఇవి సంస్థానాలు లింగన్నపేట సంస్థానంలో గల శ్రీ లింగన్నపేటలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, గంభీరావుపేటలో శ్రీ సీతారామస్వామి ఆలయం నిర్మించబడిందని చెప్పేసి అని పూర్వీకుల ద్వారా తెలియచున్నది. ఈ యొక్క సీతారామస్వామి ఆలయంలో శ్రీరామనవమి మొదలుకొని పున్నమ తర్వాత విధి తదియ తిథుల వరకు కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. శ్రీ సీతారామస్వామి కళ్యాణం భద్రాచలంలో శ్రీరామనవమి రోజు ఏ యొక్క సమయానికి జరుగుతుందో అదే సమయానికి ఇక్కడ ఈ గంభీరావుపేట సీతారామస్వామి ఆలయం రాముని యొక్క కళ్యాణం కూడా అదే సమయానికి జరుగుతుంది. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి.
స్వామివారు అశ్వవాహనం, హనుమత్ వాహనం, శేషవాహనం, గజవాహనం, గరుడవాహనం, తరువాత 5 అంతస్తుల రథోత్సవం కూడా జరుగుతుంది. ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు ఇటు చుట్టుపక్కల నుండే కాక చుట్టుపక్కల ఉండే గ్రామాలే ప్రజలే కాక మహారాష్ట్ర లోపల నాందేడ్ జిల్లా నుండి కూడా ఇక్కడికి భక్తులు వస్తారు. ఈ యొక్క స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. ఈ విధంగా ఈ యొక్క ఆలయంలో స్వామివారిని ప్రతిష్ఠింపే ముందు యొక్క నందాదీపము అనేటువంటి యొక్క దీపాన్ని ప్రతిష్ఠించి ఈ యొక్క స్వామివారి యొక్క మూర్తులను మూలమూర్తులను మూల విరాట్టును ప్రతిష్ఠించినారు. మనకు పట్టాభిషేకంలో శ్రీరామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకంలో ఏ విధంగా ఉన్నాడో ఆ విధంగా స్వామికి ఎడమవైపున సీతాదేవి, కుడివైపున లక్ష్మణుడు ఆ విధంగా ఉండేటట్టు మూల విరాట్టును మూలస్వామిని స్వాములను ప్రతిష్ఠింపజేసినారు. ఈ విధంగా ఈ యొక్క స్వామిని ప్రతిష్ఠించే ముందు ఈ యొక్క నందాదీపంని ప్రతిష్ఠించి ఆ విధంగా అప్పుడు ప్రతిష్ఠించినారు. అప్పటి నుండి కూడా ఈ యొక్క గ్రామంలో పాడి పంటలతో గ్రామం చాలా సస్యశ్యామలంగా ఉంది అని చెప్పేసని అప్పటి పూర్వీకులు కానీ ఇప్పుడున్నటువంటి యొక్క ప్రజలు కానీ ప్రజలకు కానీ చాలా నమ్మకంగా ఉంది.
బ్యాగ్ ఉంది.
ఈ విధంగా ఈ యొక్క స్వామి యొక్క సీతారామస్వామి యొక్క ఆలయ స్థల పురాణం ఈ విధంగా ఉంది. జై శ్రీమన్నారాయణ. ఈ ఆలయంలో ఈ ఆలయం కట్టినప్పటి నుండి ఈ ఆలయంలో ఈ యొక్క స్వామిని ప్రతిష్ఠింపజేసినప్పటి నుంచి ఈ యొక్క నందాదీపం నిరంతరంగా ఈ రోజు వరకు కూడా వెలుగుతూ వస్తుంది.
ఆలయం వెలిసినప్పుడు
ఈ విధంగా వెలగటం వలన సుఖశాంతులతో ఈ యొక్క గ్రామంలో ఆయు ఆరోగ్యాలతో ప్రజలు మేము ఉన్నామని చెప్పేసని ఆ యొక్క ఈ గంభీరావుపేట ప్రజలు చాలా ప్రజలకు విశ్వాసం. ఈ విధంగా ఈ యొక్క శ్రీ సీతారామస్వామి వారి యొక్క ఆలయ ప్రతిష్టత ఈ విధంగా ఉంది. జై శ్రీమన్నారాయణ.
కంచం శ్రీశైలం, పోత్గల్ గ్రామవాసిని, ముస్తాబాద్ మండలం, జిల్లా రాజన్న సిరిసిల్ల. మా జిల్లాలో ఉన్న ప్రసిద్ధిగాంచినటువంటి గంభీరావుపేట మండలంలో గంభీరావుపేట విలేజ్లో సీతారాముల వారి ఆలయంలో ఈ గండదీపం యొక్క ప్రతిష్టత కొన్ని సంవత్సరాల నుంచి గుడిని స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు గండదీపం వెలుగుతూనే ఉంది. ఇక్కడ కోరుకున్న వారికి అన్నీ నెరవేరడము ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క ప్రత్యేకత. దీన్ని వార్తా పేపర్లలో, టీవీ ఛానల్ వచ్చిన తర్వాత కూడా ఈ గుడి యొక్క ఆదరణ ఇంకా విశిష్టంగా ఏర్పడుతుంది. ఇక్కడ ఈ భక్తులు తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. సో అందరూ మీరు వచ్చి స్వామివారిని దర్శించుకొని భాగ్య భోగాలతో ఉండాలని, స్వామివారిని కోరుకోవాలని నేను మీ అందరినీ ఆశిస్తున్నాను. నేను కూడా అదే ఉద్దేశంతో రావడం జరిగింది. ఫ్యామిలీ సమేతంగా నాకు కూడా ఇక్కడికి రావడం ఎంతో ఆనందకరంగా ఉంది.
సౌకర్యాలు ఎట్లా?
ఇక్కడ
సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
సౌకర్యాలు ఇక్కడ ఫ్యామిలీతో వచ్చినట్టయితే ఇక్కడ సౌకర్యాలకు కూడా కానీ పంతులు గారు కానీ ఇక్కడ ఎలాంటి అసౌకర్యం అయితే లేవు, అంతా అనుకున్నట్టే ఉన్నాయి. ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రతిదీ. దీనిని అందరూ వచ్చి దర్శించుకొని మీరు కూడా తరించాలని, స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.